బుల్ బుల్ కథలకు స్వాగతం. కథ పేరు సోమరిపోతు మహావీరుడికి జై. ఒక ఊర్లో ఒక పెద్ద సోమరిపోతు ఉండేటోడు. వాడు చిన్నప్పటి నుంచి చిన్న పని కూడా చేసేటోడే కాదు. ఎప్పుడు చూడు తినడం, పండుకోవడం అంతే. పెండ్లైనా కొంచెం కూడా మారలేదు. పెండ్లామే గొనుక్కుంటా అన్ని పనులు చేసుకునేది. ఒకసారి పెండ్లాం బయటకు పోతా, ఇదిగో పొయ్యి మీదకి అన్నం గిన్నె ఎక్కిచ్చినాను, 5 నిమిషాలు ఆగి దించండి, నేను సంతకు పోయి సరుకులు తీసుకుని వస్తా అని చెప్పి పోయింది. వీడు సరేలే అని తలూపినాడు, కానీ అట్లాగే నిద్రపోయినాడు. పెండ్లాం సరుకులు తీసుకొచ్చి అలసిపోయి అన్నం తిందామని చూస్తే ఇంకేముంది, ఒక్క మెతుకు కూడా లేదు. అంతా నల్లగా మాడిపోయి బొగ్గు లెక్క అయిపోయింది. దాంతో ఆమె కోపంగా, ఇట్లాగైతే సంసారం సాగినట్లే, ఏ మగోనువయ్యా నువ్వు, పొద్దున లేచినప్పటి నుంచి కాళ్ళు చేతులు లేనోని లెక్క ఊరికే కూర్చుంటావు కానీ ఒక్క పని కూడా చేయవు. చుట్టుపక్కల చూడుపో, అందరిండ్లలో మగోళ్ళు ఎట్లా పని చేస్తా ఉన్నారో అనింది. దానికి వాడు, ఏంది నేనేం పని చేయడం లేదా, పొద్దున్నుంచి 100 ఈగలు చంపినాను తెలుసా, ఏమనుకుంటున్నావో అన్నాడు కోపంగా. ఏంది ఎన్ని చంపినావు అనింది పెండ్లాం. 100 చంపినానే ఉత్త చేతులతో, అది ఒక్క రోజులోనే అన్నాడు మరింత గట్టిగా. సరిగ్గా అదే సమయానికి ఆ ఇంటి ముందు పక్కింటి పుల్లమ్మ పోతా ఉంది. ఆమె ఆ మాటలు వినింది. అబ్బా, ఏమో అనుకుంటే గాని వీడు పెద్ద వీరుడే, ఒక్క రోజులోనే 100 మందిని ఉత్త చేతులతో చంపడం అంటే మాటలా అనుకుని వెనకింటి ఆమెకు చెప్పింది. ఆమె ముందింటి ఆమెకు చెప్పింది. ఆమె పక్క వీధి ఆమెకు చెప్పింది. ఆమె వాళ్ళ బంధువులకు చెప్పింది. అట్లా ఒక్క రోజులోనే గడ్డివాములు కదా, ఒకటి అంటుకుంటే గాలికి పక్కనున్నవన్నీ సరసరా అంటుకున్నట్లు ఊరు ఊరంతా తెలిసిపోయింది. ఆ మాటలు ఒక సైనికుడు విన్నాడు. అబ్బా, ఒక్క రోజులోనే 100 మందిని ఉత్త చేతులతో చంపినాడంటే వీడెవడో సామాన్యుడు కాదు, రాజుగారికి సంగతి చేరవేయాల్సిందే అనుకుని ఉరుక్కుంటా పోయి విషయం చెప్పినాడు. రాజు ఆ మాటలు విని ఆశ్చర్యపోయాడు. పోండి, పోయి ఆ మహావీరుని తీసుకుని రండి, అటువంటోడు మన ఊరిలో ఉంటే మన రాజ్యానికి ఎంతో మంచిది అని సైనికులను పంపించినాడు.
ఆ సోమరిపోతు ఇంట్లో హాయిగా మంచం మీద కాలు మీద కాలేసుకుని కూర్చుని వేడి వేడి పకోడీలు తింటా ఉన్నాడు. దూరంగా ఏవో గుర్రాలు వస్తా ఉన్న చప్పుడు వినబడింది. పక్కనే ఉన్న కిటికీ తెరిచి చూసినాడు. దూరంగా గుర్రాలు, సైనికులు కనబన్నారు. ఏడకో పోతా ఉన్నట్టున్నారు, మనకెందుకులే అని అనుకున్నాడు. కాసేపటికి చప్పుడు మరింత దగ్గరగా వినిపించింది. కిటికీ తెరిచి చూసినాడు. ఇంటి ముందు గుర్రాలు దిగుతా కనబన్నారు. పక్కింటికేమోలే అనుకుని మళ్ళా కిటికీ మూసేసినాడు. అంతలో తలుపు తట్టిన చప్పుడైంది. ఏమే, ఎవరో వచ్చినట్టున్నారు, కొంచెం పోయి చూడు అన్నాడు మంచం మీద నుంచి లేకుండానే. ఆమె పోయి తలుపు తెరిచింది. ఎదురుగా సైనికులు కనబన్నారు. వాళ్ళు లోపలికొచ్చి ఆ సోమరిపోతుకి వంగి వంగి నమస్కారం చేసి, అయ్యా, మిమ్మల్ని తీసుకుని రమ్మని రాజుగారు పంపించినారు, ఒకసారి వచ్చి పొండి అన్నారు. నేనా? ఎందుకు? ఏం చేసినాను అన్నాడు వాడు భయపడుతూ. అయ్యా, మీరు ఒక్క రోజులోనే ఉత్త చేతులతో 100 మందిని చంపినారట కదా. ఆ మాట ఆ నోట ఈ నోట పడి రాజుగారికి తెలిసింది. అందుకే మిమ్మల్ని పిలుచుకుని రమ్మన్నాడు అని చెప్పారు. దానికి వాడు, నేనా? నేనెవరిని చంపలేదే, మీరు ఎవరో అనుకొని ఇక్కడికి వచ్చినట్టున్నారు అన్నాడు. ఆ మాటలకు సైనికులు, అయ్యా, మీకు గమ్మత్తులు ఆడడానికి మేమే దొరికామా? మీరెంత దాచిపెట్టుకున్నా ఇప్పుడు మీ గురించి తెలియనోళ్ళు ఈ ఊరిలో ఒక్కడు కూడా లేరు. తొందరగా రండి, రాజుగారు మీకోసం ఎదురు చూస్తా ఉన్నారు అన్నారు. ఆ మాటలు వినగానే సోమరిపోతు గుండె దడదల్లాడింది. వెళితే ఏమవుతుందో తెలీదు, వెళ్ళకుంటే వదలరు. ఏదైతే అది అయిందని, సరే నాకు గుర్రాన్ని వదిలి మీరు పొండి, నేను వస్తా అన్నాడు. వాళ్ళు సరేనని గుర్రాన్ని వదిలిపోయినారు. సోమరిపోతు పెండ్లాన్ని పిలిచి, ఏమే, నాకెందుకో భయంగా ఉంది, ఎందుకైనా మంచిది, నే పోగానే పెట్టె సర్దుకుని పుట్టింటికి పో, నాకేమన్నా అయితే పిల్లలు జాగ్రత్త అని చెప్పినాడు. వానికి గుర్రం ఎక్కడం కానీ దాన్ని తోలడం కానీ రాదు. దాంతో నెచ్చిన తెప్పించుకొని గుర్రం ఎక్కినాడు. దాన్ని ఎట్లా తోలాలో అర్థం కాక మొలతాడుకు కట్టుకున్న పిన్నీసు తీసి గుర్రం మెడ మీద గట్టి ఒక గుచ్చు గుచ్చినాడు. అంతే, ఆ నొప్పికి తట్టుకోలేక అది రాజభవనం వైపు మెరుపు వేగంతో దూసుకుపోసాగింది. వాడు భయంతో గట్టిగా దాని మెడ కరుచుకున్నాడు. అది నిమిషాల్లో సైనికులందరినీ దాటిపోయింది. అదే సమయంలో రాజు అంతఃపురం పైన తిరుగుతా ఉన్నాడు. ఆయనకు గుర్రం మీద దూసుకుని వస్తా ఉన్న సోమరిపోతు కనబడ్డాడు.
ఆహా, ఏమి వేగం, మెరుపు లెక్క వస్తా ఉన్నాడు. రాజ్యంలో ఎంతమంది సైనికులుండి ఏం లాభం? ఏ రోజు ఎవడూ ఇంత వేగంగా పోవడం చూడలేదు అనుకున్నాడు. రాజు ఆ సోమరిపోతు సభలోకి రాగానే పెద్ద ఎత్తున సన్మానించి నగలు వజ్రాలు బహుమానంగా ఇచ్చి, నీలాంటోడు మాకెంతో అవసరం, ఎప్పుడైనా ఏదైనా ఆపద వస్తే కబురు పంపుతాను, వచ్చి సాయం చేయండి అని చెప్పి పంపించినాడు. వాడు నగలతో వజ్రాల హారాలతో తిరిగి ఇంటికి రాగానే చూసి వాని పెండ్లాం సంబరపడింది. ఒక్కొక్కటే అమ్ముకుంటూ హాయిగా కాలం గడపసాగారు. ఒకసారి రాజ్యంలో కొంతమంది దొంగలు పడినారు. చీకటి పడితే చాలు ఎప్పుడు ఎక్కడి నుంచి ఎవరింటి మీద పడతారో తెలీదు. క్షణంలో రావడం, ఉన్నదంతా దోచుకోవడం, మరుక్షణంలో మాయమైపోవడం చేసేవాళ్ళు. సైనికులు వీధి వీధిన కాపలా కాస్తా ఉన్నా వాళ్ళని పట్టుకోలేకపోతా ఉన్నారు. ప్రజలందరూ రాత్రి అయితే చాలు భయంతో గజగజ వణికిపోతా తలుపులేసుకొని బిక్కుబిక్కుమంటా గడపసాగారు. దాంతో రాజు లాభం లేదనుకుని సోమరిపోతుని పిలిపించాడు. ఒక్క రోజులోనే 100 మందిని ఉత్త చేతులతో చంపిన మహావీరుడా, నీకు తెలియనిదేముంది? ఊర్లో దొంగలు పడి నెల రోజుల నుంచి ముప్ప తిప్పలు పెడతా ఉన్నారు. నీకు ఎంతమంది సైనికులు కావాల్సి వస్తే అంతమందిని తీసుకుపో, వాళ్ళని మాత్రం దొరికితే పట్టుకో, దొరక్కుంటే చంపేయి అన్నాడు. ఆ మాటలు వింటానే సోమరిపోతు గజగజ వణికిపోయాడు. అయినా దాన్ని బయటకు కనబడనీయకుండా, రాజా, ఈ మాత్రం పనికి మళ్ళా నాకు తోడు సైనికులెందుకు, నేనొక్కనే పోయి వాళ్ళని పట్టుకొస్తాలే అని చెప్పి ఇంటికి పోయినాడు. పెండ్లాంతో, ఏమే, ఈ రోజుతో ఇంకా నా పని అయిపోయినట్లే, ఎందుకైనా మంచిది, నే పోగానే పెట్టె సర్దుకుని పుట్టింటికి పో, నాకేమన్నా అయితే పిల్లలు జాగ్రత్త అని చెప్పి రాత్రికి గుమగుమలాడేలా మంచి బిర్యానీ చేయించుకుని మూట కట్టుకుని బయలుదేరాడు. కొంచెం దూరం పోయినాక ఒక పెద్ద తోట కనబడింది. దాంట్లోకి పోయి అంగీలో దాచిపెట్టుకున్న విషం తీసి బిర్యానీలో కలిపినాడు. ఇంకిది తిని చచ్చిపోతే సరి, లేకుంటే రేపు అందరి ముందు పరువు పోతుంది అనుకున్నాడు. అంతలో వానికి బాగా నిద్ర వచ్చింది. సర్లే, ఎట్లాగూ చచ్చిపోయేదే కదా, కాసేపు హాయిగా నిద్రపోయి ఆ తర్వాత చచ్చిపోదాం అనుకుని మూట పక్కనే పెట్టుకుని అట్లాగే నిద్రపోయాడు. ఆ రోజు రాత్రి దొంగలు ఎవరింట్లో దొంగతనం చేయాలో ఆలోచించుకోవడానికని ఆ తోటలోనే సమావేశమయ్యారు. వాళ్ళకి గుమగుమలాడిపోతా బిర్యానీ వాసన వచ్చింది. ఏడుందబ్బా అని వెతుక్కుంటా వస్తే వీడు నిద్రపోతా కనపడ్డాడు. వాళ్ళు నెమ్మదిగా వాని పక్కనున్న మూట తీసుకొని పోయి విప్పినారు.
బిర్యానీ కొంచెమే ఉంది. దాంతో సర్లే ఎంతుంటే ఏమిలే, వాసన ఎంత కమ్మగా ఉంటే తింటే ఇంకెంత రుచిగా ఉంటుందో అని ఆ 30 మంది తలా ఒక ముద్ద తిన్నారు. అంతే. కాసేపటికి అందరూ విషమెక్కి ఎక్కడోళ్ళకి అక్కడ చచ్చి పడిపోయి ఉన్నారు. పొద్దున్నే ఆ సోమరిపోతు లేచి చూస్తే ఇంకేముంది, పక్కనే దొంగలు ఒకరు కాదు ఇద్దరు కాదు 30 మంది ఒకరు పక్క ఒకరు చచ్చి పడున్నారు. పక్కన మూట లేకపోవడంతో వాడికి విషయమంతా అర్థమైంది. వెంటనే ఉరుక్కుంటా పోయి ఒక ఎద్దుల బండి తీసుకొచ్చి ఆ శవాలన్నీ అందులో వేసుకుని రాజభవనానికి బయలుదేరాడు. అట్లా పోతా ఉంటే దారిలో చూసిన వాళ్ళంతా ఒత్త చేతులతో 100 మందిని చంపిన మహావీరునికి జై, ఒక్క రాత్రిలో 30 మంది దొంగల్ని మట్టి కరిపించిన మహావీరునికి జై అంటూ గుంపులు గుంపులుగా అరుచుకుంటూ బండి వెనకాలనే రాసాగారు. ఆ అరుపులు విని రాజు బయటికి వచ్చాడు. చూస్తే ఇంకేముంది, బండి మీద 30 మంది దొంగల్ని వేసుకుని రొమ్ము విరుచుకుని టీవీగా వస్తా ఉన్న సోమరిపోతు కనబడ్డాడు. వెంటనే రాజు మేడ దిగి వానికి ఎదురొచ్చి, భలా వీరా భలా, ఇంతమంది సైనికులుండి ఇన్ని రోజులుగా చేయలేని పని ఒక్క రోజులోనే ఒక్కనివే చేసి చూపించావు, నువ్వురా వీరునివంటే అని మెచ్చుకుని పెద్ద ఎత్తున బండి నిండా నగలు వజ్రాలు ఇచ్చి పంపించాడు. అట్లా కొద్ది రోజులు గడిచిపోయాయి. మొగుడు పెండ్లాంలు హాయిగా రాజిచ్చిన బంగారం నగలు అవసరానికి అమ్ముకుంటా కాలు మీద కాలేసుకుని కాలం గడపసాగారు. అంతలో పక్క ఊరు రాజు ఈ రాజ్యం పైకి దండయాత్రకి బయలుదేరాడు. ఊరు పొలిమేరలో సైన్యాన్ని ఆపి, మర్యాదగా వచ్చి లొంగిపోయి కప్పం కట్టి నాకు సామంతునిగా ఉంటావా, లేక దాడి చేసి రాజ్యం మొత్తం ఆక్రమించుకుంటావా, ఏదో ఒకటి చెప్పు అని కబురు పంపించాడు. రాజుకు ఏం చెయ్యాలో పాలుపోలేదు. అవతల సైన్యం చాలా పెద్దది, గెలవడం చాలా కష్టం. అట్లాగని లొంగిపోదామా అంటే అవమానం కన్నా చావడం మేలు అనిపించింది. ఆ సమయంలో రాజుకి సోమరిపోతు గుర్తొచ్చాడు. వెంటనే సైనికులను పంపి వాణ్ణి పిలిపించాడు. ఉత్త చేతులతో 100 మందిని, ఒక్క రాత్రిలో 30 మంది దొంగల్ని, ఒక్క నిమిషం నుండి పెద్ద పులిని మట్టి కరిపించిన మహావీరుడా, నీకు తెలియనిదేముంది? పక్క ఊరు రాజు మన మీదకు దండయాత్రకు వచ్చాడు. ఇది మన ఊరు పరువు మర్యాదలకు సంబంధించిన విషయం. నీకు ఎంతమంది సైనికులు కావాలంటే అంతమందిని తీసుకుని పో. ఇంకెప్పుడు నిన్ను ఏ కోరిక కోరి ఇబ్బంది పెట్టం. ఈ ఒక్కసారికి సాయం చేయి చాలు అన్నాడు. యుద్ధం మాట వినగానే ఆ సోమరిపోతు గజగజ వణికిపోయాడు. అయినా దాన్ని బయటకు కనబడనీయకుండా, రాజా ఇదే ఆఖరిసారి అంటా ఉన్నావు కదా, అట్లాగే చేద్దాం. ముందు నేను పోతా, వెనుక సైన్యానంతా రమ్మను అని చెప్పి ఇంటికి పోయినాడు. పెండ్లంతో, ఏమే ఇన్ని రోజులు ఏదో అదృష్టం బాగుండి తప్పించుకున్నా కానీ ఇంక ఈ రోజుతో నా పని అయిపోయినట్లే. ఎందుకైనా మంచిది, నీ పోగానే పెట్టి సర్దుకుని డబ్బులు తీసుకుని పుట్టింటికి పో, నాకేమన్నా అయితే పిల్లలు జాగ్రత్త అని చెప్పి బయలుదేరాడు.
ఆ సోమరిపోతు పోయేసరికి సైనికులంతా సిద్ధంగా ఉన్నారు. ఒక మంచి నల్లని మేలుజాతి గుర్రాన్ని సోమరిపోతు కోసం సిద్ధంగా ఉంచారు. రాగానే అందరూ మహావీరునికి జై, మహావీరునికి జై అని అరుస్తా భుజాల మీదకి ఎత్తుకుని పోయి గుర్రం మీద కూర్చోబెట్టారు. మహావీర, ఇది అట్లాంటి ఇట్లాంటి మామూలు అల్లాటప్ప గుర్రం కాదు. దీనంత వేగంగా ఉరికే గుర్రం ఈ చుట్టుపక్కల ఏడేడు లోకాల్లో కూడా లేదు. నీకోసమే ప్రత్యేకంగా తెప్పించినాం అన్నారు. ఆ గుర్రాన్ని చూడగానే సోమరిపోతు భయంతో గజగజ వణికిపోయాడు. ఏడ కింద పడిపోతానో ఏమో అనే భయంతో, రాయ్, నన్ను గుర్రాన్ని గట్టిగా తాళ్ళతో కట్టేయండ్రా అన్నాడు. అది విని రాజు, మహావీర, ఏందిది అన్నాడు ఆశ్చర్యంగా. దానికి సోమరిపోతు వెంటనే, రాజా, యుద్ధ రంగంలో నుంచి నేనన్నా వెనక్కి రావాలి, నా శవమన్నా వెనక్కి రావాలి. అంతేగాని పొరపాటును కూడా శత్రువులకు వెన్ను చూపకూడదు. కత్తి గుండెలో దూసుకుపోయినా సరే చివరి రక్తం బొట్టు వరకు పోరాడాలి. అందుకే ఇలా కట్టేసుకుంటున్నా అన్నాడు. ఆ మాటలు వినగానే సైనికులందరూ మహావీరునికి జై, మహావీరునికి జై అని అరుస్తా తాము కూడా గుర్రాలకు కట్టించుకోసాగారు. సోమరిపోతు సైనికులతో, ముందు నేనొక్కనే పోతా, నేను పోయిన అర్ధగంటకు మీరు బయలుదేరి రండి అని చెప్పి బయలుదేరాడు. కొంచెం దూరం పోగానే, బతుకుంటే చాలు బలుసాకైనా తిని బతకొచ్చు, సైనికులు వచ్చేసరికి ఇక్కడి నుంచి ఎవరికి తెలియని వేరే ఊరికి పారిపోవాలి అనుకుని పిన్నీసు తీసి గుర్రం మెడ మీద గట్టిగా ఒక గుచ్చు గుచ్చినాడు. అంతే, ఆ గుర్రం అదిరిపడి సర్రును ఉరకడం మొదలుపెట్టింది. ఆ గుర్రం అట్లాంటి ఇట్లాంటి మామూలు గుర్రం కాదు కదా, అప్పటికే ఎన్నో యుద్ధాల్లో పాల్గొన్న గుర్రం. దాంతో శత్రువులు ఉన్న వైపే ఉరకడం మొదలుపెట్టింది. అది చూసి భయపడిన సోమరిపోతు దాన్ని ఆపాలని ఎంత చూసినా అది ఆగకుండా మరింత వేగంగా మెరుపు లెక్క దూసుకుపోసాగింది. ఆ వేగానికి సోమరిపోతుకి కళ్ళు తిరగసాగాయి. భయంతో ఒళ్ళంతా చెమట పట్టసాగింది. ఎట్లాగైనా సరే దాన్ని ఆపాలనుకున్నాడు. అంతలో ఎదురుగా రెండు పెద్ద తాటి చెట్లు పక్క పక్కనే కనబడినాయి. గుర్రాన్ని వాటి మధ్యలోంచి ఉరికించినాడు. తాటి చెట్లు దగ్గరికి రాగానే వాటిని గట్టిగా పట్టుకుంటే గుర్రం ఆగిపోతుందిలే అనుకున్నాడు. కానీ ఆ తాటి చెట్లకు మొదలు దగ్గర అప్పటికే బాగా చెదలు పట్టేసినాయి. లోపలంతా డొల్ల డొల్ల అయిపోయి తేలికగా అయిపోయాయి. ఈరోజో రేపో కూలిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. అది వానికి తెలీదు. గుర్రం వాటి మధ్యలోంచి పోతుండగానే చేతుల్లో రెండు చెట్లు గట్టిగా పట్టేసుకున్నాడు. కానీ గుర్రం మెరుపు లెక్క దూసుకుని పోతా ఉంది కదా, ఆ వేగానికి ఆ రెండు చెట్లు వేళ్లతో సహా లేచి పైకి వచ్చేసినాయి.
గుర్రం మీద రెండు చేతుల్లో రెండు తాటి చెట్లను పట్టుకుని దూసుకొస్తా ఉన్న వాడిని చూడగానే శత్రు సైన్యాలు అదిరిపడ్డాయి. రేయ్, ఉత్త చేతులతో 100 మందిని ఒక్క రోజులో చంపిన మహావీరుడు తాటి చెట్లు ఎత్తుకుని చిరుత పులులెక్క వస్తా ఉన్నాడు. వానికి దొరికినామంటే మన పని అయిపోయినట్లే. సున్నంలోకి ఎముకలు కూడా మిగలవు. పారిపోయి ప్రాణాలు కాపాడుకోండి రోయ్ అంటూ గట్టిగా అరుస్తా అందరూ తలా ఒక దిక్కు కింద మీద పడి ఉరకసాగారు. సోమరిపోతు అక్కడికి వచ్చేసరికి ఒక్కడు కూడా మిగలలేదు. దాని వెనుక అర్ధ గంటకు బయలుదేరిన సైనికులు అక్కడికి చేరుకునేసరికి సోమరిపోతు ఒక్కడే నవ్వుతా కులాసాగా కనపడ్డాడు. వెంటనే వాళ్ళు ఉత్త చేతులతో 100 మందిని చంపిన మహావీరునికి జై, ఒక్క నిమిషంలోనే శత్రు సైన్యాలంతా పారద్రోలిన మహావీరునికి జై అంటూ వాడిని గుర్రం మీద నుంచి దించి భుజాల మీదకి ఎత్తుకుని తప్పట్లు కొట్టుకుంటూ చిందులు తొక్కుకుంటూ బాణాలు కాల్చుకుంటూ రాజు దగ్గరికి తీసుకొచ్చారు. రాజు ఉరుక్కుంటా మేడ దిగొచ్చి, శభాష్ వీరా శభాష్, వీరుని వంటే నువ్వే. ఒక్క రక్తం చుక్క కూడా చిందించకుండా విజయం సాధించినావు. నీలాంటోడు ఒక్కడుంటే చాలు, ఈ ప్రపంచాన్ని జయించొచ్చు అంటూ మెచ్చుకుని వాళ్ళ రాజ్యానికి సైన్యాధ్యక్షునిగా చేసినాడు. అప్పటికే సోమరిపోతు వీరత్వం గురించి చుట్టుపక్కల రాజ్యాలకంతా తెలిసిపోవడంతో ఆ రాజ్యం వైపు కన్నెత్తి చూడని కూడా అందరూ చూడటానికి భయపడ్డారు. దాంతో ఆ సోమరిపోతు హాయిగా కాలు మీద కాలేసుకుని కులాసాగా జీవితం అంతా గడిపినాడు. కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.